కృతజ్ఞతాభివందనాలు. ఆత్మ చైర్మన్ గా నన్ను నియమించిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి నా కృతజ్ఞత అభివందనాలు. నరహరిశెట్టి సూర్యప్రకాష్ గారు ఆత్మ చైర్మన్ మరియు తొండంగి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి.
నమస్తే, welcome to Y news. Vaikapa అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ నిప్పులు చెరిగారు. మెడికల్ కాలేజీలపై లొల్లి చేస్తున్న జగన్ కు దమ్ముంటే అసెంబ్లీలో చర్చకు రావాలని సవాల్ విసిరారు. అధికారంలో ఉన్న సమయంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్ ప్రతిపక్షంలో ఉండి కూడా అదే ధోరణితో వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇవాళ అనకాపల్లిలో కూటమి నాయకులు దాడి రత్నాకర్, ద్వారపురెడ్డి పరమేష్, బుద్ధ నాగజగదీష్, చుక్కాకుల వెంకట్రావు, ఈర్ల శ్రీ రామూర్తి, పలక రవిలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడిన సీఎం రమేష్ మెడికల్ కళాశాల పీపీపీ విధానంపై జగన్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు.
ఆ పరిస్థితి ఈరోజు రాష్ట్రానికి అందించావా? రెండు లక్షల యాభై తొమ్మిది తొమ్మిది వేల కోట్ల అప్పు నుంచి దాదాపు పది లక్షల వరకు సెక్షన్స్. ఇప్పుడు ఆ భయం పోయింది. అందువల్ల పులివెందుల్లో నీకు డిపాజిట్ కూడా లేకుండా చేశారంటే రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో కానీ ఇప్పుడు జరిగే అభివృద్ధి చూసి ప్రజలు ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంకొక పక్క ఎంప్లాయ్మెంటు, ఇండస్ట్రీస్ ఏ విధంగా వస్తున్నాయి, ఇవన్నీ అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డెవలప్ చెందుతుంటే దాన్ని ఏ విధంగా ధ్వంసం చేయాలని చూస్తున్నావు. నీ ఆటలు సాగవు. ప్రజలు బాగా తెలుసుకున్నారు. ఐదు సంవత్సరాలు నువ్వు పెట్టిన బాధలన్నీ చూశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ప్రజలకు నమ్మకం ఉంది. నువ్వు ఇక మీదట మీరు ఇంటర్నల్గా మొన్న వైజాగ్లో మీ పార్టీ ఏం డిస్కస్ చేసుకునేది కూడా మాకందరికీ తెలుసు. అవన్నీ కూడా ప్రజలకు వివరంగా చెప్తాం. ఎక్కడ కూడా మీ ఆటలు సాగనివ్వము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ముందుకు వెళ్తుంది. నిన్న నిన్న కూడదు, మెడికల్ కాలేజీలు రాకూడదు అనే ఉద్దేశం. అసలు ఈ కాలేజీలు నువ్వు ఎప్పుడు జీవో ఇచ్చావు, ఎప్పుడు టెండర్లు పిలిచావు, నీ ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఎంతవరకు చేశావు? ఒక్క పులివెందుల కాలేజీ తప్పితే ఎక్కడన్నా కాలేజీ కంప్లీట్ చేశారా? అది కూడా పూర్తి స్థాయిలో కాల. దాదాపు పది నుంచి పదహైదు పర్సెంట్ లేకుంటే ఇరవై పర్సెంట్ లోపలే కాలేజీ చేశారు. నిన్న కూడా మనం చూసాం, నర్సీపట్నంలో అనకాపల్లి నియోజకవర్గంలో ముందు పక్క ఒక్క బ్లాక్ మాత్రం మూడు ఫ్లోర్లు, అది ఐదు ఫ్లోర్లు వేయాలి, మూడు ఫ్లోర్లు వేశారు. వెనక పక్క వెనకల ఉండే బ్లాక్లన్నీ కూడా గ్రౌండ్లోనే ఉన్నాయి. ఆ హాస్పిటల్లో దాదాపు ఇరవై పర్సెంట్ కూడా పూర్తి కాల. ఆ పరిస్థితి ఇదే ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే కాలేజీలు పదమూడు కాలేజీల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. అటువంటప్పుడు ప్రభుత్వం స్టడీ చేసి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది, ఈ కాలేజీలను ఏం చేయాలని చాలా పగడ్బందీగా స్టూడెంట్స్కి ఏమి చేస్తే మేలు జరుగుతుంది, మెడికల్ స్టూడెంట్స్కి ఏ విధంగా మనం న్యాయం చేయాలి అనే ఆలోచనతో గత పది సంవత్సరాలుగా గుజరాత్లో ఈ పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి. దాంట్లో రెండు భాగాలుగా నడుస్తున్నాయి. ఒకటి గ్రీన్ ఫీల్డ్, ఇంకొకటి బ్రౌన్ ఫీల్డ్. బ్రౌన్ ఫీల్డ్ అంటే ఇలాంటి మధ్యలో కట్టి నిలిపేసిన కాలేజీలను ఏ విధంగా చేశారు, లేదు గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా పీపీపీ పద్ధతిలో ఏ విధంగా చేస్తున్నారు అనేది అధ్యయనం చేశారు. అక్కడ జరుగుతుంది, సక్సెస్ఫుల్గా అక్కడ చేశారు, యూపీలో చేశారు. మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే ఉన్నాయో బీజేపీ రాష్ట్రాల్లో అక్కడంతా కూడా ఈ పీపీ పద్ధతి మోడల్లో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు చేస్తున్నారు. ఇదే కాదు, అపోలో హాస్పిటల్కి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి ఉండగా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చి వాళ్ళని మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మిగతా మెడికల్ కాలేజీకి లింక్ చేసి ఆ కాలేజీ నడుస్తుంది. బ్రహ్మాండంగా అక్కడ కాలేజీ ఉంది. అది పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింది. పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుంచి గుజరాత్లో నడుస్తున్నాయి. ఇప్పుడు యూపీలో ఇదే పద్ధతిలో చేస్తున్నారు. ఇవన్నీ ఆలోచన చేసి ఇప్పుడు పీపీపీ పద్ధతిలో ఉంటే అదేదో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారంట, ఆస్తులు అమ్మేస్తున్నారంట అని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రజలు మీరు ఏమి చెప్పినా నమ్మే పరిస్థితులు లేదు. ఇప్పుడు ఏమై ఏ విధంగా వచ్చారంటే వీళ్ళు జగన్ అండ్ కో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్తో అన్నీ బాగా జరుగుతున్నాయి. ఒక పక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఇంకొక పక్క సంక్షేమం జరుగుతుంది, దానిలో భాగంగానే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఈ విధంగా ఉంటే మనం పొలిటికల్ పార్టీగా మనం ఏమి చేయాలి అనే ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కూడా డెవలప్మెంట్ కాకుండా, ఒక పక్క ఇండస్ట్రీస్ వస్తుంటే ఇండస్ట్రీస్ వాళ్ళకందరికీ కూడా వీళ్ళు దొంగ మెయిల్స్ పంపిస్తున్నారు. ఏమైనా అన్ని కాలేజీలు ఓపెన్ చేయాలి. ఈ పీపీపీ పద్ధతిలో చేసిన దానివల్ల స్టూడెంట్స్కి వచ్చిన నష్టం ఏంటి? మన కాలేజీ రన్ కావాలన్నా, అక్కడ విద్యార్థులు పాస్ అయ్యి డాక్టర్ కావాలన్నా, లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడవాలి.